Hello, hi, welcome all the competitive warriors and videos. This is your Kiran Kodumuru. Yes, ఒకవేళ ఈ న్యూస్ మీకు న్యూస్ పేపర్లో కనపడింది అనుకుందాం, రేపే నోటిఫికేషన్ అనేటువంటి న్యూస్ కనపడింది, అప్పుడు మన పరిస్థితి ఏంటి అండ్ ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి? అలాంటి న్యూస్ కనపడితే మనకు దాదాపుగా ఎక్సామ్ వరకు ఎన్ని రోజులు ఉండడానికి ఛాన్స్ ఉంది, అండ్ ప్రస్తుత మన పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవాలి, అండ్ అప్పటి వరకు మనం ఏ విధంగా ప్రిపేర్ కావాలి, మన ప్రిపరేషన్ స్టైల్లో ఏమైనా మార్పులు అవసరం ఉంటాయా, అండ్ అదేవిధంగా మన preaparation strategy ఏమైనా చేంజ్ చేసుకోవాలా, సో ఎన్ని రోజులు ఉంటుంది, ఆ రోజుల్లో మనం దేనికి ప్రయారిటీ ఇస్తూ చదవాల్సి ఉంటుంది, అండ్ ఈ రకంగా మనం అప్ టు ఎక్సామ్ వరకు ఏ విధంగా ఉండాలి. సో ఫస్ట్ చూడగానే ఏమనిపిస్తుంది మనకి, మన పరిస్థితి ఎలా ఉంటుందో, సో అక్కడ నుండి స్టార్ట్ చేసుకుంటూ ఎక్సామ్ వరకు ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి. రేపే నోటిఫికేషన్ అంటే, సో న్యూస్ పేపర్ మీరు రేపే నోటిఫికేషన్ చూసారనుకుందాం, సో అప్పటి నుండి ఎక్సామ్ వరకు ఎలా ఉండాలి అనే దాని గురించి చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో అదేవిధంగా ప్లే స్టోర్లో మీకు KK Biology అనేటువంటి యాప్ అనేది అందుబాటులో ఉంటుంది. దానిలో తెలంగాణ మరియు ఏపీకి సంబంధించినటువంటి అనేక DSC classes ఉంటాయి KK Biology అటువంటి యాప్లో. సో దానికంటే ముందుగా మీరు డెమో వీడియోస్ ఉంటాయి చూడండి, డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉంటాయి, అవి చూడండి తప్పకుండా. డెమో వీడియోస్ బాగా అనిపిస్తుంది, then you can go for the course. So ఇక్కడ లెఫ్ట్లో చూసే వాళ్ళందరూ కూడా లాస్ట్ తెలంగాణలో జరిగినటువంటి 2024 DSCలో వీళ్ళందరూ కూడా ర్యాంకర్స్ అండి. ఓన్లీ మన ఛానల్ను ఫాలో అవుతూ వాళ్ళు జాబ్ సాధించినటువంటి వారు. సో కాబట్టి వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడానికి ప్రయత్నించండి. ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రైట్, ఫస్ట్ రేపే నోటిఫికేషన్ అంటే మన పరిస్థితి ఏంటో చూద్దామండి ఒకసారి. రైట్, ఫస్ట్ నోటిఫికేషన్ అనగానే ఫస్ట్ ఏమవుతుందంటే ఫుల్ టెన్షన్ పడిపోతూ ఉంటాం. ఫుల్ టెన్షన్, పేపర్లో ఆ న్యూస్ కనపడిందంటే చాలు, మీ ప్లేస్లో నేనున్నా కానీ 100% టెన్షన్ పడతాను. సో మరి టెన్షన్ తోటి మన ముందుండేటువంటి టైంని వేస్ట్ చేసుకుందామా?
టెన్షన్ పడడం వల్ల మనకు వచ్చేది ఏం లేదు కదా, కేవలం టైం వేస్ట్ తప్పితే ఇంకేమీ కూడా కాదు. మరి రేపు నోటిఫికేషన్ అన్నా మీకు తెలియకుండా నోటిఫికేషన్ వచ్చినా కానీ ఫస్ట్ ఏంటంటే టెన్షన్ పడద్దు. ఫస్ట్ ఏంటంటే టెన్షన్ పడద్దు. మరి ఏం చేయాలి సార్? ఏం చేయాలి అంటే దాదాపుగా మనకి ఎన్ని రోజులు ఉండడానికి అవకాశం ఉందని కౌంట్ చేస్తాం. ఫస్ట్ రేపు నోటిఫికేషన్ వచ్చింది అనుకుందాం. కంపల్సరీ అప్లికేషన్స్ కోసం, అప్లికేషన్స్ని యాక్సెప్ట్ చేయడం కోసం ఆన్లైన్లో దాదాపు 20 నుంచి 30 రోజుల సమయం అయితే డెఫినెట్గా ఇస్తాడండి. 20 నుంచి 30 రోజుల సమయం మినిమంగా ఇస్తాడు. ఇంకేమైనా అడ్డంకులు ఎదురైతే, టెక్నికల్గా ఇష్యూస్ ప్రాబ్లం అయినట్లయితే ఇంకా కొంచెం పెంచడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకి 20 నుంచి 30 రోజులు కంపల్సరీ మన చేతిలో ఉండేటువంటి రోజులే. మేబీ ఒక హాఫ్ డే దాంట్లో అప్లికేషన్ పోతే పోవచ్చు. అండ్ మరి ఎగ్జామ్కి ఎన్ని రోజులు సమయం ఉండొచ్చు సార్ అంటే గత DSC నోటిఫికేషన్ పరిశీలించినట్లయితే ఆంధ్రప్రదేశ్లో అయితే తక్కువ రోజులు ఇవ్వడం జరిగింది, అదే తెలంగాణలో అయితే మాత్రం ఎక్కువ రోజులు ఇవ్వడం జరిగింది. అంటే అక్కడ ఉండేటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఎగ్జామినేషన్ డేట్కి అదేవిధంగా నోటిఫికేషన్ అవుట్ అయిన డేట్కి మధ్యలో గ్యాప్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎలా చూసినా కానీ సరే ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా రాకున్నా, ప్రాబ్లమ్స్ వస్తే ఎక్స్టెండ్ అవుతుంది, ప్రాబ్లమ్స్ రాకుంటే మాత్రం ఖచ్చితంగా 50 నుంచి 60 రోజులు ఇచ్చేటువంటి ఆస్కారం అయితే కనపడుతుంది. 50 నుండి 60 రోజుల సమయం అయితే ఉంటుంది. సో అటు ఇటుగా మనం అజర్మ్ చేసినట్లయితే 70 నుంచి 95 రోజుల సమయం మనకి 90 రోజుల సమయం రేపు నోటిఫికేషన్ అన్నా కానీ దొరకడానికి అయితే ఛాన్స్ ఉంది. అంటే మనం ఈ 90 రోజులను కన్సిడర్ చేయకండి, కేవలం నేనేమనుకుంటున్నానంటే ఒక 75 రోజులు అయితే ఎంత ఎట్లా చూసుకున్నా కానీ మనకి నోటిఫికేషన్ అవుట్ దగ్గర నుండి మనకి ఎగ్జామ్ అయ్యేంత వరకు మినిమంగా నాకు తెలిసినంత వరకు నా అంచనా ప్రకారం 75 రోజుల సమయం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. సో మరి 75 రోజులు మన ముందున్నాయి. ఇప్పుడు రేపు నోటిఫికేషన్ వచ్చిన 75 రోజులు మన ముందున్నాయి, 75 రోజులు ఖచ్చితంగా మన ముందు కనపడతాయి. సో మరి 75 రోజులు ఎలా ప్లాన్ చేసుకోవాలి? ఎలా ప్లాన్ చేసుకోవాలంటే ఫస్ట్ మన పరిస్థితి ఏంది, మనం ఏ స్టేజ్లో ఉన్నాం ఇప్పుడు, ప్రస్తుత ప్రిపరేషన్ ఈ రోజు వరకు, రేపు నోటిఫికేషన్ అన్నాం కదా, ఈ రోజు వరకు మన యొక్క ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది, ఎంత శాతం కంప్లీట్ చేసాము, ఏ ఏ సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసాము, ఫస్ట్ మీ మైండ్లో కన్సిడర్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. సో ఎన్ని సబ్జెక్ట్స్ కంప్లీట్ చేసామో, అదేవిధంగా ఎంత పర్సంటేజ్ కంప్లీట్ చేసాము, అదేవిధంగా ఎన్నిసార్లు రివిజన్ చేశాను, ఇప్పటివరకు ఎన్నిసార్లు రివిజన్ చేశాను. సో ఇవి మూడు ఖచ్చితంగా మీకు మీరు క్వశ్చన్ చేసుకోవాల్సినటువంటి అవసరం రేపు నోటిఫికేషన్ అంటే. సో మరి సబ్జెక్ట్స్ గురించి మాట్లాడదాం. సబ్జెక్ట్స్ గురించి మాట్లాడంటే సే ఫర్ ఎగ్జాంపుల్ నేను దాదాపుగా ఒక 90% వరకు కంప్లీట్ చేశాను సార్. 90% వరకు కంప్లీట్ చేశానంటే దాని అర్థం ఏంటంటే ఒక్కసారి కూడా రివిజన్ ఇవ్వలేదు అని అర్థం. రివిజన్ ఎప్పుడు ఇస్తారంటే 100% సిలబస్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయినప్పుడు మాత్రం మనం రివిజన్ ఇస్తూ ఉంటాం. దాదాపుగా 90% కంప్లీట్ చేశాను అంటే మరి 90% సిలబస్ కూడా ఎక్కడ కంప్లీట్ చేశారు, ఏ సిలబస్ కంప్లీట్ చేశారు?
ఏ సిలబస్ మనకు తెలిసిందే. స్కూల్ అసిస్టెంట్ DSC చూసుకున్నట్లయితే కొంచెం ఏపీ తెలంగాణలో కొంచెం అటు ఇటుగా ఉంటాయి మార్క్స్. బట్ మోస్ట్ ప్రయారిటీ వచ్చేసి ఏంటంటే కాంటెంట్కి 40 మార్క్స్ ఉంటాయండి. గమనించండి, మీకు జాబ్ వస్తుందా రాదా డిసైడ్ చేసేటువంటిది ఏంటి? కాంటెంట్కు ఉండేటువంటి మార్క్స్. ఏపీలో అయితే 40 మార్కులు ఉంటాయి, అదేవిధంగా తెలంగాణలో అయితే 44 మార్కులు ఉంటాయి. ఓకేనా? సో నెక్స్ట్ మెథడ్ చూసినట్లయితే ఏపీ వాళ్ళకి 20 మార్కులు ఉంటాయి, తెలంగాణ వాళ్ళకి వచ్చేసి ఏంటి 16 మార్కులు ఉంటాయి. సో ఓవరాల్గా ఇక్కడ రెండింటిని గమనించినట్లయితే మెథడ్ ప్లస్ అదేవిధంగా కాంటెంట్ చూసినట్లయితే ఇక్కడ 60 మార్కులు కనపడుతున్నాయి మనకు, అదేవిధంగా ఇక్కడ కూడా 60 మార్కులు కనపడుతున్నాయి. అంటే సింహభాగం అంటే మనకు ఉండేటువంటి 80 మార్కుల్లో 60 మార్కులు కేవలం మెథడాలజీ మరియు కాంటెంట్కి సంబంధించినవి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్స్ కంప్లీట్ చేశాము, రేపు నోటిఫికేషన్ సబ్జెక్ట్స్ కంప్లీట్ ఏం కంప్లీట్ చేశారు, ఇవి కంప్లీట్ అయ్యా లేదా చెక్ చేసుకోండి. ఫస్ట్ ఏం కంప్లీట్ అయ్యా లేదా చెక్ చేసుకోండి. మీరు కంపల్సరీ ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి అంటే సబ్జెక్ట్ కంప్లీట్ అయిందా, సబ్జెక్ట్లో స్పెసిఫిక్గా కాంటెంట్ కంప్లీట్ అయిందా లేదా చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెథడ్ కంప్లీట్ అయిందా లేదా చెక్ చేసుకోండి. ఇవి కంప్లీట్ కాకుంటే ఫస్ట్ ప్రయారిటీ వీటికి ఇవ్వండి. ఫస్ట్ కంప్లీట్ చేసుకునే పనిలో ఉండండి. ఫస్ట్ వాటిని పర్ఫెక్ట్గా 100% పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయండి. సిలబస్ కాపీ దగ్గర పెట్టుకొని అవి 100% కంప్లీట్ చేయండి. సో తర్వాత ప్రయారిటీ దేనికి ఇస్తాము అని చూసినట్లయితే ఎడ్యుకేషన్ సైకాలజీకి ఇవ్వండి. ఎడ్యుకేషన్ సైకాలజీ ఏదైతుందో, సో ఎడ్యుకేషన్ సైకాలజీకి ఏపీ వాళ్ళైతే ఎడ్యుకేషన్ సైకాలజీకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. అదే తెలంగాణ వాళ్ళైతే మాత్రం పిఐకి ప్రయారిటీ ఇవ్వండి, పిఐకి ప్రయారిటీ ఇవ్వండి. ఓకేనా? సో ఎడ్యుకేషన్ సైకాలజీ కాంటెంట్ అనేది తక్కువగా ఉంటుంది. పిఐ తోటి సమానమైన మార్క్స్ ఆంధ్ర వాళ్ళకు ఉన్నాయండి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి. సో పిఐ చూసినట్లయితే 5 మార్క్స్ ఉన్నాయి కదా, 5 మార్క్స్ ఉన్నాయి. అదేవిధంగా ఎడ్యుకేషన్ సైకాలజీ చూసినట్లయితే 5 మార్క్స్ ఉన్నాయి. బట్ పిఐతో కంపేర్ చేసినప్పుడు ఎడ్యుకేషన్ సైకాలజీ యొక్క స్కోప్, దాని యొక్క స్కోప్ అనేది తక్కువ, దాని పరిధి తక్కువగా ఉన్నదండి. అంటే తక్కువ సిలబస్ కనపడుతుంది. కాబట్టి ఏం చేస్తారు, ఫస్ట్ కాంటెంట్ మెథడ్ ఫినిష్ చేసిన తర్వాత ఎడ్యుకేషన్ సైకాలజీకి ప్రయారిటీ ఇవ్వండి. ఆ 5 మార్క్స్ మన చేతిలోనికి వచ్చేస్తాయి. నెక్స్ట్ తర్వాత దేనికి వెళ్ళాలి సార్? పిఐకి వెళ్ళాలా లేదంటే జీకే కరెంట్ అఫైర్స్కి వెళ్ళాలంటే పిఐ 5 మార్కులే, జీకే కరెంట్ అఫైర్స్ 10 మార్కులు. ఇప్పుడు దేనికి వెళ్తామంటే జీకే కరెంట్ అఫైర్స్ వెళ్ళకండి, దేనికి వెళ్ళాలంటే పిఐకి వెళ్ళాలి. పిఐలో మన జీకే కరెంట్ అఫైర్స్తో కంపేర్ చేసినప్పుడు పిఐ సిలబస్ చాలా తక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఏంటి, నెక్స్ట్ ఏం చేస్తారు, ఎడ్యుకేషన్ సైకాలజీ తర్వాత పిఐకి ప్రయారిటీ ఇవ్వండి. అండ్ then next వచ్చేసి జీకే కరెంట్ అఫైర్స్. ఈ జీకే కరెంట్ అఫైర్స్లో చూసినట్లయితే మీరు ప్రయారిటీ దేనికి ఇవ్వాలి, కరెంట్ అఫైర్స్కి ఇవ్వాలి. ఎందుకంటే మీరు ప్రజెంట్ చదువుతున్నాము, ప్రజెంట్ డైలీ న్యూస్ పేపర్ అది చదువుతుంటారు కాబట్టి ఈ యొక్క మనకి 20 మార్కులు ఏవైతే 20 క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో 10 మార్కులు అండి ఏపీలో. ఓకేనా? సో దీంట్లో most of the questions current affairs నుండి అడిగేందుకు ప్రాబిలిటీ ఉంది.
సో కరెంట్ అఫైర్స్కి రిలేటెడ్గా ఉన్నటువంటి జీకే చూసుకోండి, కరెంట్ అఫైర్స్ చూసుకోండి, దాని రిలేటెడ్గా ఉన్నటువంటి జీకే చూసుకోండి. చూసుకుంటే మనకి ఇది కంప్లీట్ కావడం జరుగుతుంది. సో ఈ ఆర్డర్లో మీరు కంప్లీట్ చేశారా లేదా ఫస్ట్ మీరు క్వశ్చన్ చేసుకోండి. రేపు నోటిఫికేషన్ అంటే రైట్ నేను కాంటెంట్ ఫినిష్ చేశానా, మెథడ్ ఫినిష్ చేశానా, and then education psychology finish చేశానా, పిఐ కంప్లీట్ చేశానా, and GK current affair GK complete చేశానా అనేది ఫస్ట్ క్వశ్చన్ చేసుకోండి. మీరు if at all complete చేయలేదంటే then first వెళ్ళాల్సింది ఏంటి, కాంటెంట్ బుక్ పట్టుకోండి, తర్వాత ఏం పట్టుకోవాలి, మెథడ్ పట్టుకోవాలి. సో ఇవి ఫినిష్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ మాట గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో ఇలా మనకు దాదాపుగా 70 రోజులు ఎలా ప్లాన్ చేసుకోవాలో ఒకసారి చెప్పడానికి అయితే ప్రయత్నిస్తానండి. రైట్, ఇక్కడ చూద్దాం. ఫస్ట్ ఇక్కడ చూద్దామండి. నేను చెప్తున్నాను మనకు దాదాపుగా 75 రోజులు ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో ప్లస్ are minus ఒక 5 అటు ఇటుగా ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది. సో మనకి మ్యాక్సిమం కాంటెంట్ 40 మార్కులు అండి. ఏపీలో అయితే 40 మార్కులు, అదేవిధంగా తెలంగాణలో అయితే మాత్రం ఎన్ని మార్కులు ఉంటాయండి మనకి 44 మార్కులు ఉంటాయి కాంటెంట్. సో దీనికి మ్యాక్సిమం సమయాన్ని కేటాయించుకోండి, మ్యాక్సిమం సమయాన్ని కేటాయించుకోండి. 30 రోజుల్లో మీ మిగిలినటువంటి కాంటెంట్ ఫినిష్ అయిపోవాలి 30 రోజుల్లో. సే ఫర్ ఎగ్జాంపుల్ నేను మొత్తం కంప్లీట్ చేశాను సార్ కాంటెంట్, ఇంకేమీ లేదు, నాకు ఒక 5 or 10 డేస్లో కంప్లీట్ అయింది అనుకోండి. కంప్లీట్ అయితే ఆ 5 or 10 డేస్లో కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసి మెథడ్ కంప్లీట్ చేయలేదు అనుకుందాం. సో మెథడ్కి వెళ్ళిపోండి, మెథడ్ ప్రయారిటీస్తూ చదువుకుంటూ వెళ్ళిపోండి. రైట్, ఒకవేళ కంప్లీట్ చేయలేదంటే మీరు 30 రోజుల్లో కంప్లీట్ చేయాలి. ఖచ్చితంగా 5 డేస్ అనేవి ఖచ్చితంగా రివిజన్కి ఇవ్వాలండి, ఖచ్చితంగా రివిజన్కి టైం పెట్టుకోండి. సో ఈ టైం టేబుల్లో ఖచ్చితంగా రివిజన్కి టైం పెట్టుకోండి. అండ్ then method వచ్చేసి కంపల్సరీ మీరంటే 20 రోజుల్లో, 20 రోజుల్లోపే ఫినిష్ చేయాలి. అండ్ ప్లస్ ఒక 3 డేస్ అండి. సో 17 + 3 17 డేస్ ఏమో కంప్లీట్ చేయాలి, అండ్ 3 డేస్ వచ్చేసి ఏంటంటే రివిజన్ చేయాలి. రైట్, నెక్స్ట్ సైకాలజీ వచ్చేసి, సారీ పిఐ వచ్చేసి, పిఐ కంటే ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వండి, సైకాలజీ ఇవ్వండి, తర్వాత పిఐకి ఇవ్వండి. ఎందుకంటే సైకాలజీ పోర్షన్ సిలబస్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ దానికి ఇవ్వండి, ఎడ్యుకేషన్ సైకాలజీకి ఇవ్వండి. సో దీంట్లో వచ్చేసి మనకి ఏంటంటే 4 డేస్లో ఫినిష్ కావాలి, 2 డేస్లో రివిజన్ కావాలండి. అదేవిధంగా సేమ్ పిఐ కూడా మనకి 4 డేస్లో ఫినిష్ కావాలి, 2 డేస్లో రివిజన్ ఇవ్వాల్సి ఉంటుంది. అండ్ జీకే కరెంట్ అఫైర్స్ వచ్చేసి మనకి దాదాపుగా 8 డేస్ అనేది కేటాయించుకోండి. ఇది కూడా దాదాపుగా మనకి ఏంటంటే ఒక 6 రోజుల్లో ఫినిష్ అయిపోవాలి, ఒక 2 డేస్లో రివిజన్ ఇచ్చుకోవాలి. సో ఈ ఆర్డర్లో 75 డేస్ని మీరు డివైడ్ చేసుకోండి. సో మీ యొక్క కంప్లీషన్ ఆఫ్ సిలబస్, సో దాన్ని బట్టేసి ఈ డేస్ని కొంచెం అటు ఇటుగా మీరు చేంజ్ చేసుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్ నేను కాంటెంట్ మొత్తం పర్ఫెక్ట్ అయిపోయాను సార్, ఈ 40 or 44 marks ఏవైతున్నా నేను పర్ఫెక్ట్ అయ్యాను, రివిజన్స్ ఇచ్చాను, నేను ఇప్పుడు ఏ టెస్ట్ పెట్టినా దీంట్లో ఓకే పర్ఫెక్ట్గా చదువుతాను సార్, బట్ నేను ఇక్కడ వచ్చేసి మెథడ్ సైకాలజీ సరిగ్గా చదవలేదని అనుకోండి, అప్పుడు దీనికి నెంబర్ ఆఫ్ డేస్ తగ్గించుకోండి అప్పుడు. సో 20 రోజుల్లో మళ్ళీ రివిజన్ ఇచ్చుకోవడం, మిగిలినటువంటి 15 రోజుల్ని ఇక్కడ సైకాలజీకి ఏదైతే మీరు ఇన్కంప్లీట్ అనుకుంటారో, నేను సరిగ్గా 100% పర్ఫెక్ట్గా కంప్లీట్ చేయలేదనుకుంటారో ఆ డేస్ని షేర్ చేసుకోండి.
నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు రేపు నోటిఫికేషన్ అంటే మీరు ఎంత సబ్జెక్ట్ కంప్లీట్ చేశారు దాన్ని బట్టేసి మిగిలినటువంటి డేస్ ఏవైతేనో వాటిని డివైడ్ చేస్తూ షేర్ చేసుకుంటూ చదవండి. సో ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ చదవడం మాత్రం ఈ విధంగా కంప్లీట్ చేసామా లేదా చెక్ చేసుకోండి. Content, method, psychology and PIE and then last వచ్చేసి మనకి ఏంటంటే current affairs and GK, GK and current affairs, current affairs GK చూసుకోండి. సో ఇలా చదువుకుంటూ వెళ్తే డెఫినెట్గా సక్సెస్ అయితే అవుతామండి. సో మరి ఎన్ని గంటలు చదవాలి సార్ అంటుండు. సో దాదాపుగా ఇప్పుడు చదివే వాళ్ళు చాలా మందికి అయితే 10 నుంచి 13 గంటలు చదువుతున్నారంటే ఒకవేళ మీరు అంత సమయం కేటాయించలేకపోతే సో ఖచ్చితంగా మీరు రేపే నోటిఫికేషన్ అనే విధంగానే అది మైండ్లో పెట్టుకొనే ఆ యొక్క డేలో మొత్తం మీరు 10 to 13 hours అయితే చదవండి. సో డే ఎండింగ్లో డే మొత్తం చదివిందాన్ని రివిజన్ చేసుకోండి. నెక్స్ట్ డే కొత్తది స్టార్ట్ అయ్యేటప్పుడు నిన్న చదివిన అంశాన్ని మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకోండి. అలా డేలో కంపల్సరీ 2 టైమ్స్. సో సెషన్ ఎండింగ్లో ఒకసారి చేసుకోవాలి, సెషన్ స్టార్టింగ్లో ఒకసారి కంపల్సరీ రివిజన్ చేసుకోండి. అలా రివిజన్ చేసుకున్నట్లయితే 100% 100% మీరు పర్ఫెక్ట్గా ఉంటారండి. మరి రేపే నోటిఫికేషన్ అంటే సంతోషపడే వాళ్ళు ఎవరు? సో దీంట్లో రేపే నోటిఫికేషన్ సంతోషపడే వాళ్ళు కూడా ఉంటారు. ఎవరు అంటే ఆల్రెడీ పర్ఫెక్ట్గా చదివి ఉంటారు, రివిజన్లో ఉంటారు వాళ్ళు ఆల్రెడీ. సో రివిజన్లో ఉంటారండి. అలాంటి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడడం త్వరగా చేసేస్తే ఎగ్జామ్ రాసేస్తే అయిపోయింది అన్నట్టుగా ఉంటారు. అలా 100% పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళు, రివిజన్ కూడా కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఏం చేయాలి అంటే, రైట్ నేను పర్ఫెక్ట్గా ఉన్నాను సార్ అన్న వాళ్ళు డెఫినెట్గా మీరు మాక్ టెస్ట్లు అటెండ్ చేస్తారా చెక్ చేసుకోండి. మాక్ టెస్ట్లు అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేస్తే మనకి ఎక్కడ ల్యాగ్ అవుతున్నామని తెలుస్తూ ఉంటుంది. ఆ ల్యాగ్ అయిన పోర్షన్ని మళ్ళీ ఒకసారి చదవండి, మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకుంటే సరిపోతుందండి. రైట్, ఈ రకంగా ఒకవేళ రేపే నోటిఫికేషన్ అంటే అన్ని రకాలుగా సిద్ధంగా ఉండండి. ఏం మెంటల్ టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యే ఎవరికైనా ఒకే రకమైనటువంటి రోజులు ఉంటాయి, కొంతమందికి ఎక్కువ మీకు తక్కువేమి ఉండదు. కాబట్టి వెరీ కూల్గా ఉండండి. అండ్ ఇంతకుముందు చెప్పినట్టుగా ఎంత పోర్షన్ కంప్లీట్ చేస్తారు, మనకు ముందున్నటువంటి రోజులన్నీ, మనం ముందు ఇంకెంత పోర్షన్ ఉంది, దేనికి ప్రయారిటీ ఇచ్చుకుంటూ చదవాలనే దాన్ని దృష్టిలో పెట్టుకుని మీ ప్రిపరేషన్ని కొనసాగించండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. సో ఇంకా బయట నుండి సమస్యలు వస్తూ ఉంటాయి. సో ఏదో ఒకటి వస్తుండొచ్చు, లేట్ అవుతుండొచ్చు, వాళ్ళు ఇంకో చెప్తారు వాట్సాప్లో ఏదో తిరుగుతుంటుంది, ఇంకా ఇప్పుడు రాదు, రెండు నెలల తర్వాత వస్తుంది, 3 నెలల తర్వాత వస్తుంది, ఇలాంటివన్నీ చెప్తుంటే అవన్నీ పక్కన పెట్టేసేయండి. మీరు మీ ప్రిపరేషన్ ఎలా ఉంది that's it, అది కంటిన్యూ చేయండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. డెఫినెట్గా జాబ్ రాకుండా పోదు, జాబ్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. సో ఇలా మీరు రిపీటెడ్గా చదవండి, రివిజన్స్ ఇవ్వండి, మాక్ టెస్ట్ అటెంప్ట్ చేయండి, 100% జాబ్ అయితే వస్తుంటుంది. రైట్, సో వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. KK Biology అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో డిస్క్రిప్షన్లో అందుబాటులో ఉంది. అక్కడ డెమో వీడియోస్ ఉంటాయి చూడండి. డెమో వీడియోస్ చూసిన తర్వాత ఓకే వెల్ అండ్ గుడ్ అనిపిస్తుంది, then you can go for the course. And వీళ్ళందరూ కూడా తెలంగాణ లాస్ట్ టైం మన ఛానల్ని ఫాలో అవుతూ ర్యాంక్ సాధించినటువంటి, జాబ్ సాధించి ఎంజాయ్ చేసినటువంటి వాళ్ళండి, వీళ్ళంతా కూడా ఆస్పిరెంట్స్ అందరూ. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.